యోహాను రాసిన ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఐదవ వచనం అందరం కలిసి చదువుకుందాం. యోహాను రాసిన ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఐదవ వచనం, రెండు ఇరవై ఐదు. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. మరి ఒకసారి చదువుకుందాం. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకోండి. మనం కొన్ని వారముల నుంచి యోహాను రాసిన ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలో తుయతైర సంఘము గురించి మనం ధ్యానిస్తూ వచ్చాం. ఇవి సంఘానికి, ఏడు సంఘాలకి ప్రభువారు మెచ్చుకోలు ఇచ్చారు. అలాగే సరి చేసుకోవాల్సిన అంశాలు ఏ విధంగా సరి చేసుకోవాలో కూడా తెలియపరిచారు. ఇవి ఎవరికి అంటే సంఘములో ఉన్న వారికి మాత్రమే అన్నమాట ఈ విషయాలు. అదే తుయతైర సంఘానికి దేవుడు ఏమిచ్చారో మనం కొన్ని వారాలుగా ధ్యానిస్తూ వచ్చాం. ఈ దినం మనం ధ్యానించేది ఏంటి అంటే, ఇక్కడ ప్రభువారు ఏం చెప్తున్నారంటే సంఘములోని విశ్వాసులకు నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి అని అంటున్నారు. అంటే ఈ యొక్క వచనాన్ని మనం మూడు భాగాలుగా మనం డివైడ్ చేసుకోవచ్చు. ఏంటి అంటే ఇందులో మనకి చెప్పే మూడు అంశాలు, నేను వచ్చే వరకు అని అంటున్నారు. అంటే ప్రభువు వారి రాక ఖచ్చితమని దీన్ని బట్టి స్పష్టంగా తెలియబడుతుంది. రెండోది ఏంటంటే మీకు కలిగి ఉన్న దానిని అని అంటున్నారు. అంటే ప్రభువారు మనకేదో ఇచ్చారు, సంథింగ్ మనకి ఆయన అప్పగించారనమాట. సో ఆయన వస్తారనేది చెప్తున్నారు. ఆయన మనకి ఒకటి ఇచ్చారు, కొన్ని మనకు అప్పగించారన్నది తెలియపరుస్తున్నారు. మూడవదిగా ఏంటి అంటే గట్టిగా పట్టుకొనుడి. ఏదైతే ప్రభువు వారు మనకు అప్పగించారో వాటిని గట్టిగా పట్టుకొనమని చెప్తున్నారు. మనం ఈ వచనాన్ని ప్రకటన గ్రంథము రెండు ఇరవై ఐదు ఈ వచనాన్ని మనం మూడు భాగాలుగా చేసుకున్నాం. ఒకటి ఏంటి అంటే నేను వచ్చే వరకు, అంటే ఆయన రాక తప్పనిసరి అని చెప్తున్నారు. ఎప్పుడు వస్తారో మనకు తెలియదు, కానీ ఆయన ఖచ్చితంగా వస్తాను అనేది మాత్రం మరి ఒకసారి తెలియపరుస్తున్నారు. రెండవది ఏంటంటే మీకు కలిగి ఉన్న దాన్ని, అంటే దేవుడు ఏదైతే మనకు అప్పగించారో దాన్ని మనకి గుర్తు చేస్తున్నారు అన్నమాట. అలాగే దానిని గట్టిగా పట్టుకోండి, ఏదైతే మీకు అప్పగించబడిందో దాన్ని గట్టిగా పట్టుకోండి అని అంటున్నారు అనమాట. సో ఈ యొక్క వచనాన్ని మనం ధ్యానిస్తే కనుక మనం జనరల్గా దేన్ని గట్టిగా పట్టుకుంటామంటే మనకున్న డబ్బుని, బంగారాన్ని, పేరు ప్రఖ్యాతులను, మనకున్న ఈగో ఉంటుంది కొన్ని విషయాల్లో, వాటిని మనం గట్టిగా పట్టుకుంటాం అనమాట. కొన్ని విషయాల్లో మనం పట్టు వదలం, వాటిని ఏం చేస్తాం, గట్టిగా పట్టుకుంటాం. అది ప్రభువారు వాటిని గట్టిగా పట్టుకోమని తెలియపరచట్లేదు, కానీ వేటిని గట్టిగా పట్టుకోమంటున్నారో మనం చూస్తే గనక ఇక్కడ ఇదే ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలో మనం పట్టుకోవలసినవి ఏంటి అనేది ప్రభువారు తెలియపరుస్తున్నారు. రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూస్తే ఇక్కడ ఐదు విషయాలు ప్రభువారు తుయతైర సంఘానికి తెలియపరుస్తున్నారు. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం చూస్తే,
నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును.
సరిపోద్దక్క. ఇక్కడ ఏం చెప్తున్నారు? కొన్ని విషయాలు చెప్తున్నారనమాట. ఐదు విషయాలు ఏంటి? మొదటిగా క్రియలు అంటున్నారు, రెండవదిగా ప్రేమను గూర్చి తెలియపరుస్తున్నారు, మూడోది విశ్వాసము, నాలుగవది పరిచర్య, ఐదవది సహనమును నేను ఎరుగుదును అని అంటున్నారు. వీళ్ళు ఎటువంటి పరిస్థితిలో ఇవన్నీ కలిగి ఉన్నారంటే, సంఘములో యెజెబెలు బోధ ప్రబలుతున్నప్పటికీ, అంటే దేవుని చిత్తానికి విరోధమైనవి చెప్పబడుతున్నా బోధించబడుతున్నా సంఘములో ఉన్న కొందరు ఏం చేశారు? దేవుని పట్ల దేవుని క్రియలు కలిగి ఉన్నారు, దేవునికి నిజమైన ప్రేమ, మొదటి ప్రేమతో దేవుని ప్రేమిస్తున్నారు, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఉన్నారు. అలాగే వాళ్ళ పరిచర్య, సంఘములో ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఒక్కొక్క పనిని ఏర్పాటు చేశారు. మన శరీరంలో ఉన్న అవయవాలకు ఏ విధంగా ఒక్కొక్క పని ఏర్పరచబడిందో సంఘములో చేర్చబడిన ప్రతి ఒక్కరికి కూడా ఒక పని ఉంటుందన్నమాట. అంటే చిన్న బిడ్డలతో సహా పెద్దవారి వరకు కూడా ప్రభువారు ప్రతి ఒక్కరికి బాధ్యతను అప్పగించారనమాట. అలాగే ఎవరి బాధ్యతలు వాళ్ళు చేయాలని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే సహనము అని అంటున్నారు. సహనం అంటే ఎప్పుడు ఉంటుందంటే ఎప్పుడైతే శ్రమలు శోధనలు ఎదురవుతాయో అప్పుడు మన సహనం బయటపడుతుంది. అంటే దేవుని గురించిన ఆ సహనము, ఓర్పు కూడా మనం కలిగి ఉండాలి విశ్వాస జీవితంలోని ప్రభువారు తెలియపరుస్తున్నారు. సో ఈ ఐదు విషయాలను బట్టి మనం చూస్తే మొట్టమొదటిగా ఈ దినం మనం ధ్యానించే అంశం ఏంటంటే క్రియల గురించి మనం చూస్తే గనక ఇక్కడ నీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకోండి అన్నదానికి క్రియల గురించి సంబంధం ఏంటి అని అంటే, అసలు క్రియ అంటే ఏంటి? క్రియ అంటే పని, చేసే పని ఏదైనా దాన్ని క్రియగా మనం సంబోధిస్తామన్నమాట. ఏ పనైనా సరే దాన్ని మనం జనరల్గా క్రియ అని అంటాం, మనం పనులు అని అంటాం మన వాడుక భాషలో. సో దేవుడు మన పనుల గురించి, మన క్రియల గురించి కొన్ని విషయాలు చెప్తున్నారనమాట. మనం రోజువారీ చేసే పనులు కొన్ని ఉంటాయి. ఏంటి అవి? మన అలవాట్లలో కొన్ని ఉంటాయి. వాకింగ్కి వెళ్ళటం అనేది, లేకపోతే ఈ బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, స్తుతి చేయడం, ఫ్యామిలీ ప్రేయర్ కానీ, ఇలాంటి కొన్ని క్రియలు, పనులు మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. అలాగే దేవునికి విరోధమైన క్రియలు కూడా మనం చేస్తూ ఉంటాం. ఒక్కసారి క్రియల గురించి మనం ధ్యానిస్తే కనుక క్రియల్లో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి ఏంటంటే దేవుని క్రియలు, అలాగే దేవుని క్రియలు కాకుండా ఉంటే రెండోది ఖచ్చితంగా ఏమై ఉంటుంది?
అపవాది సంబంధమైన క్రియలు ఉంటాయన్నమాట. సో ఈ రెండు రకాల క్రియల్లోనే ఇంకా కేటగిరీస్ ఉంటాయన్నమాట. మనము సమ్మర్లో తినే ఫ్రూట్స్ ఏంటి? మ్యాంగోస్ తింటాం. మ్యాంగోస్లో ఎన్ని రకాలు ఉంటాయి మనకు తెలిసినవి? చాలా రకాలు ఉంటాయి. మనకి రసాలు తెలుసు, బంగినపల్లి తెలుసు, ఇంకా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. అలాగే మన క్రియల్లో కూడా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. అంటే దేవుని క్రియల్లో రకాలు ఉంటాయి, అపవాది సంబంధమైన క్రియల్లో కూడా రకాలు ఉంటాయి అన్నమాట. మనం ఈ క్రియలు ఎలాంటి క్రియలు ఉన్నాయి, దేవుని గ్రంథం ఎలాంటి క్రియల గురించి తెలియపరుస్తుందో ఒకసారి మనం చూద్దాం.